చెప్పిన ఒక ఫ్యాట్ చేరి ఈరోజు ఫ్యాట్ చేరి బలిసి ఎక్కడ దూరాలో అర్థం కాకుండా నోరు పారేసుకుంటున్న రోజాకి నేను ఒకటే చెప్పదలుచుకున్నా నకిలీ మద్యం ప్రవేశపెట్టిందే వైసీపీ ప్రభుత్వం ఆ రోజు ఐదు సంవత్సరాల నుంచి నకిలీ మద్యం మీద కిడ్నీలు చెడిపోయి లివర్ చెడిపోయి బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి ఎంతమంది చనిపోయారు రోజా అని అడుగుతున్నా రోజైనా నువ్వు నోరు విప్పిన డాకలాలు ఉన్నాయా అని అడుగుతున్నా ఇకపోతే ఇరవై సంవత్సరాలు మద్యంని బ్రాండ్ని కుదువు పెట్టిన తాకట్టు పెట్టిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి కాదా అని అడుగుతున్నా నోరు ఉందని ఇష్టారాజ్యంగా రాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు ముందు నీ దగ్గరకు వస్తున్నా నేను ముందు నీ దగ్గరకు వస్తున్నా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చీర పైకి ఎగ్గొట్టి మద్యాన్ని నిషేధించాలని ధర్నాలు చేసిన నువ్వు వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏం చేసావు అని అడుగుతున్నా ఏం చేసావు అని అడుగుతున్నా ఎంతమంది పుస్త తెగిపోతే చూస్తున్నావు అని అడిగా అడుగుతున్న ఆ రోజు నెల్లూరు నియోజకవర్గంలోకే చెప్తున్న కావలి నుంచి మాజీ ఎమ్మెల్యే సర్వేపల్లి నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే ఆ రోజు నకిలీ మద్యం తయారు చేస్తుంటే ఆ రోజు కేసులు ఫైల్ చేస్తే పారిపోయిన దాఖలాలు ఉన్నాయి కనీసం అరెస్ట్ లేదు మీరు రిజిస్టర్లు చేయలేదు కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీ వచ్చాక మా పోలీసు శాఖ వారు ఎక్సైజ్ శాఖ నకిలీ మద్యాన్ని పట్టుకొని వెంటనే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వారైనా ఏ పార్టీ వారైనా సస్పెండ్ చేయటం జరిగింది గంజాయివనంలో కలుపు మొక్కల్లాగా వైసీపీ ప్రభుత్వం నుంచి కలుపు మొక్కలు కొన్ని చేరాయి కానీ పొరపాటు అలా అలా రావటం గ్రహించాల్సింది ఆ రోజు మూలాలు ఈ రోజు బయటపడ్డాయి కానీ చంద్రబాబు నాయుడు గారు వెంటనే సస్పెండ్ చేయటం జరిగింది కేసు రిజిస్టర్ చేయటం కూడా జరిగింది దొంగల పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టు ఈ రోజు మా వాళ్ళు సస్పెండ్ చేసి కేసు రిజిస్టర్ చేశాక ఈ రోజు తగుదమ్మా అని వచ్చి ప్రవేశపెట్టేదానికి వచ్చింది నువ్వు కాదా మొదట అని అడుగుతున్నా నేను ఏమడుగుతున్నావు నువ్వు చీప్ ట్రిక్స్ అంటున్నావు చీటింగ్ అంటున్నావు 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 నీకు తిరుమల వెంకటేశ్వర స్వామికి విఐపి దర్శనాలకు పంపించి దోచుకున్నదంతా తిని కొవ్వెక్కి ఆడుకుందాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ లో కొన్ని దోచుకొని బలిసి ఈరోజు ఇష్టాను రాజ్యంగా మాట్లాడుతున్నావు మాకు కూడా ఉంది ఓసే అన్ని అనగలము ఏ రా జగన్మోహన్ రెడ్డి అని అనగలము కానీ మా అధినాయకుడు ఒకటే మాకు సంస్కారం చెప్పాడు మేము ఎవరిని కూడా ఏమీ మాట్లాడదాచుకోలేదు మేము అంటున్నాం మాట్లాడుతుంటే అంటున్నారు కొంతమంది మేము దులిపేసుకొని వెళ్ళటంలా నిమ్మకి నీరెత్తినట్టు ఉండట్లేదు మేము అభివృద్ధి పదవులో దూచుకెళ్తున్నాము మా అధినాయకుడు వాళ్ళు అయితే నీచంగా ప్రవర్తించి వెదవ మాట్లాడి మాట్లాడి ప్రజలతో చిన్న చేయించుకున్నారు మనకు అది వద్దు మనం అభివృద్ధి పదంలో పోదామని చెప్పని సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి